ప్రధాని పర్యటనకు సంబంధించి 90% పనులు పూర్తయ్యాయని మున్సిపల్ మంత్రి నారాయణ వెల్లడించారు. వివరాలు రాజధాని రిపోర్ట్లో. మే 2న సాయంత్రం 3:25కి ప్రధాని మోదీ అమరావతి వస్తారు. ప్రధాని పర్యటనకు సంబంధించి 90% పనులు పూర్తయ్యాయని ఆయన తెలిపారు. 43,000 కోట్ల పనులను ప్రధాని చేతుల మీదుగా ప్రారంభిస్తారని, రైతులు హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. అమరావతిపై పార్లమెంట్లో చట్టం చేయాలని రైతులు అడిగారు. చట్టబద్ధత అంశాన్ని పరిశీలించాలని సీఎం అధికారులకు సూచించారని మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
టెండర్లు కాల్ఫర్ చేసి L1 ఇచ్చేసాం. ఆ వర్క్స్ అన్నిటి యాక్చువల్గా రేపు 2వ తేదీ భారత ప్రధాని గారు రావటం, వారి చేతుల మీదే పునఃప్రారంభం, అమరావతి రాజధాని పునఃప్రారంభం చేయటం జరుగుతుంది. ఈ వర్క్స్ అన్నీ కూడా 3 సంవత్సరాల లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగానే టెండర్లు ఇచ్చాం. అన్నీ కూడా కంప్లీట్ చేసి అమరావతి రాజధాని, ఇది మన అమరావతి రాజధాని, ఇది ఒక ప్లేస్కి సంబంధించింది కాదు, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అంటే గత ప్రభుత్వం నిలిపేసింది కదా, ఇప్పుడు మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది.
నిన్న రైతు సోదరులతో ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా మాట్లాడారండి. ఎవరైతే 2014-19లో ల్యాండ్ పూల్కి సహకరించి, అదేవిధంగా గత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడిన రైతు సోదరుల్ని ప్రతి విలేజ్కి ఒక నలుగురు ఐదుగురు రమ్మన్నారు. నిన్న వాళ్ళతో ముఖ్యమంత్రి గారు దాదాపు ఒక 2 అవర్స్ యాక్చువల్గా డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. 29 గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ ఫంక్షన్ రావాలని నిన్న ముఖ్యమంత్రి గారు తాను స్వయంగా, అంటే ఇల్లు తిరగలేరు, ఇంటింటికి పోలేరు, స్వయంగా ఇన్వైట్ చేయాలనే ఉద్దేశంతో దాదాపు 150 మంది రైతులు నిన్న రావటం జరిగింది. వాళ్ళందరికీ చెప్పారు, ఇది నా పర్సనల్ ఇన్విటేషను, ప్రతి ఒక్కరు రావాలని యాక్చువల్గా నిన్న ఇన్వైట్ చేశారు. ఆ విధంగా ఈ కార్యక్రమానికి ముందుకు పోతుంది.
How many people will
sir, గత ప్రభుత్వము ఇది రాజధాని కాదని మూడు ముక్కలు ఆటాడింది. అటువంటి పరిస్థితులు ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే పార్లమెంట్లో ఒక చట్టం చేసేటట్టుగా మీరు మాట్లాడమన్నారు. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ ఏం చేశారంటే దానికి సంబంధించి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ కేంద్రంతోనూ మాట్లాడి ఏం చేయాలో చేస్తానని చెప్పడం జరిగింది.
అంతేగాని చట్టబద్ధతకి హామీ ఇచ్చే అవకాశం ఇప్పుడు ఏం లేదు.
అదే హామీ, అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఎలా తెలియాలి కదా, అంతా లీగల్గా తెలియాలి కదా, అంతా వచ్చుంటాం, అవన్నీ డిస్కస్ చేసి దాని మీద పాజిటివ్గా డెసిషన్ తీసుకుంటానని చెప్పడం జరిగింది.
Sir, total works.
ఇదిలా ఉండగా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Nagalakshmi, nodal officer Veera Pandian, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, సిఆర్డీఏ అధికారులు పాల్గొన్నారు.